ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతా తన దయగల రెక్కల కింద భద్రపరిచి క్షేమాన్నిచ్చి ఆరోగ్యాన్నిచ్చి ఆయుషిచ్చి సజీవులుగా ఉంచిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈరోజు శుక్రవార క్రమము మరి దేవుని శిలువ ధ్యానంలో మనందరము కలిసి పరిశుద్ధంగా దేవుని పాదాల దగ్గర మొరపెడదామండి. అదే రీతిగా ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా సామెతలు రెండు ఏడో వచనం ద్వారా మనతో మాట్లాడుచున్నాడండి. ఆయన యథార్థవంతులను వర్ధిల్లింపచేయును, యుక్త మార్గమును తప్పక నడుచుకుని వారికి ఆయన కేడెముగానున్నాడు. మన తండ్రి యథార్థవంతంగా నడుచుకున్న వారికి వర్ధిల్ల చేస్తానంటున్నాడండి. యుక్త మార్గంలో నడమంటున్నారు. మంచి మార్గంలో నడవాలి, మంచి ఆలోచన కలిగి మనం జీవించాలి. దేవుని మరి మనకు మన మనం ఆయన స్వరూపంలో మనం ఆయన ఉన్నాం కనుక మరి దేవునికి ఇష్టమైన బిడ్డలుగా మనం జీవిస్తున్నామా లేదా అనేది మనల్ని మనం పరిశీలన చేసుకోవాలండి. యథార్థవంతమైన జీవితం మనం కలిగి జీవించినట్లయితే మనకి ఈ లోకంలో వచ్చే ప్రతి సమస్యను కూడా జయించగలుగుతాం. తండ్రి మనకు తోడుగా ఉంటాడు. మనకున్న ప్రతి విషయంలో మనకి సమస్యను తీర్చి వర్ధిల్లింప చేసేవాడిగా ఉన్నాడు. కేడెముగా అంటే మనల్ని భద్రపరుస్తాడంట, భద్రంగా కాచుతానని చెప్పి దేవుడు అంటున్నాడు. అబ్రహామును కూడా అలాగే మరి యథార్థవంతుడు నీతివంతుడైన అబ్రహామును దేవుడు ఆ ఇంట్లో ఏ రోజు కొదువు లేకుండా మరి సమృద్ధినిచ్చి ఆశీర్వదించారండి అంచెలంచెలుగా. అబ్రహాము మరి విశ్వాసానికి కర్త, మరి ఒక్క మాట లోబడి దేవుని మాటకు లోబడి మరి వచ్చి దేవుని చెప్పినట్లుగా నడుచుకున్న యథార్థవంతుడు నీతిమంతుడు విశ్వాసానికి కర్త అయిన అబ్రహాము వంటి మన యథార్థమైన జీవితాన్ని మనం కూడా కలిగి జీవించినట్లయితే అబ్రహామును దీవించిన దేవాతి దేవుడు వారికి ఇచ్చిన సమృద్ధిని మనకు కూడా కలగచేస్తాడు. అదే రీతిగా యోసేపుని చూసినట్లయితే యోసేపు గారు ఏం చేస్తారండి? బానిసత్వానికి అమ్మివేయబడతారు. కానీ ఏం చేస్తారు? ఆయన యథార్థం కలిగి జీవించాడు. పాపమునకు దూరముగా వెళ్ళిపోయాడు, పాపంలో పడిపోలేదు. ఎక్కడ కష్ట సమయమైనను ఇబ్బందినైనను బానిసత్వంగా ఉన్నప్పటికీ దేవుని సన్నిధికి దగ్గరగా ఉన్నాడు. దేవునితో సహవాసం చేసినప్పుడు మరి ఆ యొక్క రాజ్యానికి ఫరో ఇంటంతటికి మరి ప్రభువుగా నియమించాడు, మంత్రిగా నియమించాడు. మరి ఎక్కడైతే మన యొక్క మన దైవజనులు దైవజనులుగా అక్కడ వర్తమానాలు అనేక మందికి ప్రకటించబడుచున్నారో, ఎవరి దగ్గరైతే వారి రాజుగా రాజు కింద వారు పనిచేస్తున్నారో వారి రాజు గురించి కూడా మరి లేఖన గ్రంథంలో రా లిఖించబడిందంటే మరి వాళ్ళు అక్కడ పని చేయటం వల్ల మాత్రమే వారి రా రాజుకు కూడా దేవుడు ఘనతను లేఖన గ్రంథంలో తీసుకుని వచ్చాడండి. మరి దానియేలు గారు చూసినట్లయితే దానియేలు గారు కూడా ఎంతో భక్తిపరుడుగా జీవించాడు. దినమునకు మూడు మార్లు ప్రార్థించేవారు, భక్తి కలిగి జీవించేవారు, భయపడేవారు దేవునికి. మరి ఈ లోకంలో మరి రాజు చెప్పిన శాసనాన్ని మరి అనుసరించక దేవుని గురించి మరి దేవుని పాదాల దగ్గర మొరపెట్టడానికి తన ప్రాణమును సహితము మరి సిద్ధముపరిచి దేవుని దగ్గర చేతులెత్తి మొరపెట్టాడండి. మరి దానియేలు ఎంత గొప్ప దేవుడు. మరి దానియేలు దగ్గర ఉన్న రాజు అంటాడు, నువ్వు నమ్మిన దేవుడే గొప్ప దేవుడు, దానియేలు నమ్మినటువంటి దేవుడే నిజమైన దేవుడు అని చెప్పి ఎవరైతే మన దా దానియేలు నువ్వు నన్ను తప్ప వేరే ఎవరిని ఆరాధించకూడదు అన్నప్పుడు మరి దేవుడు అక్కడ మరి యొక్క ఘనతను తీసుకొచ్చాడు దానియేలు యథార్థతను బట్టి. అటు రీతిగా మనం కూడా యథార్థవంతులుగా నీతిమంతులుగా మరి మనం జీవించినట్లయితే ఆయన స్వరూపంలో మనల్ని సృష్టించాడు కనుక మరి క్రీస్తుని పోలిన జీవితం మనం కూడా జీవించాలి. తగ్గింపు స్వభావాలు ఉండాలి. మనలో అసూయ, ద్వేషము, క్రోధము, మదమత్సరములు మనలో లేకుండా తీసివేసుకుని క్రీస్తు బిడ్డలుగా మనం మనం ప్రకటించబడుచున్నాం కనుక అనేక మందికి మాదిరికరంగా జీవించి అనేక నూతన ఆత్మలను దేవుని సన్నిధికి తీసుకొచ్చే వారిగా మనం ఉండాలండి. ఆయన సిలువ జ్ఞానమును మనం ఈరోజు మరి చేసుకుంటూ మరి ఆయన చేసిన త్యాగాన్ని బట్టి మనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన మనకు నేర్పించిన మాదిరిని మనం కూడా అనేక మందికి యుక్తి మార్గంలో నడుచుచు మరి దేవునికి మరి ఇష్టమైన మార్గంలో ఉంటూ మన ఆయన ఇష్టమైన బిడ్డలుగా ఉంటూ దేవుని సమయాల్లో సమయాన్ని గడుపుతూ మనం అది భక్తి పరులుగా ఎవరైతే జీవించి ఉన్నారో వారందరూ నెహెమ్యా గారు కూడా ఎంతో తగ్గించుకున్నారండి. నెహెమ్యా గారు, దానియేలు గారు, మరి ఇలా దావీదు గారు, వీళ్ళందరూ కూడా ఏం చేశారండి? దేవుని యందు యథార్థత కలిగి జీవించబట్టే ఈరోజు మనం వారి గురించి మాట్లాడుకోగలుగుతున్నాం, చెప్పుకోగలుగుతున్నాం. అంత గొప్ప మరి నెహెమ్యా రాజు దగ్గర ఉన్నప్పుడు నెహెమ్యా యథార్థవంతుడు కనుక, ఆయన సేవించే దేవుడు యథార్థవంతుడు కనుక నేను నెహెమ్యాని మాత్రమే నియమిస్తున్నానని చెప్పి చెప్పినప్పుడు ఆ రాజు మరి ఎంత గొప్ప నీతిమంతుడైతే రాజు దగ్గర నుంచి మరి ఆ పొగడ్తలు వస్తాయండి, ఆ మాటలు వస్తాయి. రాజు నమ్మాడు కనుక మరి ఆ యథార్థతను చూసి ఉన్నాడు కనుక మరి రాజు విశ్వసించి తనను పెట్టుకోగలిగాడు. అలాగే మనం యథార్థతను మనం చే పనిచేసే వారి దగ్గర కానీ, ఉద్యోగాలు చేసే దగ్గర కానీ, వ్యాపారాలు చేసే దగ్గర కానీ, మనం ఏ చిన్న పని చేయడానికి వెళ్ళినా వారి దగ్గర మనం యథార్థత కలిగి నమ్మకం కలిగి జీవించినట్లయితే మనం ఏ పని చేసినా మన చేతుల కష్టార్జితమును వర్ధిల్ల చేయగలిగిన దేవాతి దేవుడు మన తండ్రిని. దాన్ని బట్టి మనందరం కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన మనకు తోడుగా సహాయకుడుగా ఉండులాగున మనందరము కలిసి ప్రార్థన చేసుకుందాం. ప్రత్యేక ప్రార్థనా అవసరతలు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలపండి, వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను. మనందరము కలిసి ఏకీభవించి ప్రార్థన చేద్దాము. ఈ వీడియోస్ మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది కనుక అందరము కలిసి ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తపతి రాజా, నీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. అతి పరిశుద్ధుడవు నాయనా నా తండ్రి, అతి కాంక్షణీయుడు ప్రభా నా తండ్రి, ఆది సంభూతుడవు నీవే అన్న ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తవు, ఆరాధ్య దైవము నీవే అన్న దేవానికి వందనాలు, స్తోత్రములు నాయన. నీకు స్తోత్రములు ప్రభా నాయన. జ్ఞాపకం చేసుకొని మమ్మల్ని సృష్టించిన సృష్టికర్త నీకు వందనాలయ్యా.
ఉదయించుట అస్తమించుట నా తండ్రి నాయన ఈ లోకములో సృష్టించిన దేవుడవు నీవే ఉన్నావు నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు నాయన. ఇరువది నలుగురు పెద్దలతో నా తండ్రి స్తుతించబడుచున్న దేవానికి వందనాలు నాయన. ఎక్కడ ఇద్దరు ముగ్గురు ఏకీభవిస్తారు వారి మధ్య నేను ఉంటాను నువ్వు నా తండ్రి చెప్పిన దేవానికి వందనాలు నాయన. మా పరిస్థితులను జ్ఞాపకం చేసుకో. ఈ రోజు నాయన ఏ బిడ్డలైతే నీ సన్నిధిలో మోకరించి ప్రార్థన చేస్తున్నారు ప్రతి బిడ్డల విన్నపాలు మీరు అంగీకరించబడుటకు సహాయం దయచేయండి. కరుణామయుడవు నీవు, కృపామయుడవు నా తండ్రి. కష్టకాలంలో మమ్మలను రక్షించే రక్షకుడవు నీవే అన్నావు. కృపా సంపన్నుడవు, కృపా సత్య సంపూర్ణుడవై ఉన్న దేవా నీకు వందనాలు. నీ కుడి చేతితో మమ్మల్ని పట్టుకొని నా తండ్రి మమ్మల్ని నడిపించగలిగిన దేవా నీకు వందనాలు. ఎవరైతే యథార్థంగా నా తండ్రి జీవిస్తారో వారిని వర్ధిల్లింప చేస్తానన్న యుక్త మార్గంలో తప్పక నడుచుకునమన్నావు ప్రభా. ఆయన వారి కేడముగాను ఉంటారని మాట్లాడుచున్న దేవానికి వందనాలు. ఈ వాగ్దానాన్ని మా ప్రియ బిడ్డల జీవితాలు మా జీవితాలు మేము స్వతంత్రించుకునే కృపను మాకు దయచేయండి నాయన. యథార్థం కలిగి జీవించాడయ్యా అబ్రహాం ప్రభా. అబ్రహాం నీతిమంతుడిగా, యథార్థవంతుడిగా, విశ్వాసానికి కర్తగా నీవు నియమించావయ్యా నాయన. అబ్రహాముకు సమృద్ధినిచ్చావు, దీవించావు, ఆశీర్వదించావు నా తండ్రి. అలాంటి జీవితం మాకు దయచేయండి. యోసేపు గారి లాంటి జీవితం మాకు దయచేయండి. దానియేలు గారి వంటి జీవితం మాకు దయచేయి. భక్తిని కాపాడుకోవాలయ్యా, ప్రార్థన చేయాలయ్యా. దినమునకు మూడు మార్లు ప్రార్థించేవారయ్యా. మేము ప్రార్థనలు ఎంత సమయాన్ని గడుపుతున్నామని మమ్మల్ని మేము పరీక్ష చేసుకునే కృపని మాకు దయచేయండి. కష్టము నాయన ఈ రోజులో మాకు అన్ని సౌఖ్యములు కలిగినప్పుడు కూడా నిన్ను ఎక్కువగా ఆరాధించలేకపోతున్నాం మేము. దయతో క్షమించండి. ఆనాడు ఏ సౌఖ్యము లేనప్పటికీ, ఎవరు బోధించినప్పటికీ నా తండ్రి వారిని ఎందు భక్తి కలిగి జీవించారయ్యా. మేము అనేక రకాలుగా అనేక వర్తమానాలు వింటున్నాం నాయన. అనేక అనుకూల సమయాలు మాకున్నాయి, కానీ నిన్ను స్తుతించలేని స్థితిలో ఉన్న దౌర్భాగ్యం ప్రభ దయతో క్షమించమని కోరుచున్నాము నాయన. నా తండ్రి నాయన ప్రతో నీ సన్నిధిలో ప్రభ ప్రార్థించే సమయాన్ని ప్రతి బిడ్డలకును మాకును అనుగ్రహించండి నాయన. నెహెమ్యా నా తండ్రి యథార్థంగా నీతిగా జీవించాడయ్యా నాయన. తన పితరులు చేసిన దోషముల గురించి యెరూషలేము పట్టణములు ప్రభ నా తండ్రి ఆ దోషములన్నీ కొట్టివేయబడడానికి నీ సన్నిధిలో నెహెమ్యా దినాలు ఉపవాస దినాలుగా ప్రతిష్ఠించుకొని నీ సన్నిధిలో కనిపెట్టినప్పుడు తిరిగి కట్టబడుటకు సహాయం చేసావు. రాజు హృదయాన్ని మార్చావు. రాజు సహాయం చేసే రీతిగా నువ్వు ఏర్పాటు చేసావు. యథార్థతను బట్టి నాయన మీరు సహాయం చేసిన దేవానికి వందనాలు. మేము కూడా అటు రీతిగా మేము సహాయం చేయగల కృపను దయచి మేము ఎక్కడ పని చేసినా అది జాబ్లో అయి ఉండొచ్చు, చేతి పనుల్లో అయి ఉండొచ్చు ప్రభా, రియల్ ఎస్టేట్లో అయి ఉండొచ్చు, వ్యాపారంలో అయి ఉండొచ్చు, ఎక్కడ ఏ స్థితిలో ఎలా పనిచేసినా ఎక్కడ ఉన్నప్పటికీ కూడా మా పనిలో మేము యథార్థంగా నీతి కలిగి జీవించినట్లయితే మమ్మల్ని ఆశీర్వదించగలిగిన దేవాతి దేవుడవు నీవే ఉన్నావని ఈరోజు మీరు మాతో మాట్లాడుచున్నారు. ఎందరైతే బిడ్డలు నా తండ్రి నీ సన్నిధిలో అడుగుచున్న అవసరతల గురించి నీ సన్నిధిలో మేము అడుగుచున్నామయ్యా. అక్కడ నా తండ్రి నాయన అవసరతలన్నీ తీర్చి నాయన సహాయం దయచే. నా తల్లిదండ్రులు నన్ను విడిచిన యెహోవా నన్ను చేరదీయునని మాట్లాడుచున్న దేవా, ఈ లోకంలో మమ్మల్ని ఎవరు విడిచిపెట్టినప్పటికీ మమ్మల్ని చేరదీయవాడవు నీవే ఉన్నావు. యుక్తమైన మార్గంలో నడిపించేవాడవు నీవే ఉన్నావు. మా కేడమయ్యా, మా భద్రతను కలిగించగలిగిన దేవుడు ప్రభ. నీ యందు భయభక్తులు కలిగి జీవించటం మాకు నేర్పించండి నాయన. నీకు స్తోత్రములు ప్రభ.
నాయన ఈరోజు ఏ అవసరత గురించి అడుగుతున్న అవసరతలు తీర్చండి. వివాహ సంబంధాల గురించి అడుగుతున్నారు, ఉద్యోగాల గురించి, వ్యాపారాల్లో ఉన్న పరిస్థితులను మార్చడానికి గురించి ప్రభా, చేతి కష్టార్జితమును, వ్యవసాయ పనులను, ప్రతి ఒక్క పనులను గురించి నీ సన్నిధిలో అడుగుచున్నామయ్యా. గర్భఫలం లేని వారి కొరకు అడుగుచున్నాం. గర్భఫలం యెహోవాయిచ్చు బహుమానం ప్రభా. బహుమానాలన్నీ బిడ్డలందరూ పొందుకొనుటకు సహాయం తెచ్చి, ఏ బిడ్డకు గర్భఫలం లేదా బిడ్డలందరూ గర్భఫలం పొందుకొనుటకు సహాయం దయచి నాయన నీకు వందనాలు. నీకు అసాధ్యం అనేది ఏమీ లేదు ప్రభా. సమస్తమును సాధ్యపరచగలిగిన సహాయకుడు నాయన. ఆర్థిక పరిస్థితులను మెరుగుపరచండి, మా కష్టార్జితమును మాకు ఆశీర్వదించండి. అప్పుల బాధలతో బాధపడుచున్న కుటుంబాలకు నెమ్మది దయచండి, సమాధానమును దయచండి, సంతోషమును, ప్రేమ ప్రతి ఒక్క కుటుంబాల్లో ఉండులాగున సహాయం తెచ్చి కుటుంబాలన్నీ కూడా నీ రాజ్యానికి నా తండ్రి ఆయన ఎత్తించే బిడ్డలుగా నా తండ్రి ఒక్క ఆత్మ నశించిపోవడానికి ఇష్టం లేదు కనుక ప్రతి కుటుంబంలో ప్రతి బిడ్డలు నీ రాజ్యాన్ని స్వతంత్రించుకోగల కృపను మాకు దయచేయండి ప్రభా. నీకు వందనాలు. ఆపత్కాలంలో నా తండ్రి నువ్వు నన్ను గూర్చి మొరపెట్టినప్పుడు నేను విడిపిస్తానంటున్నావు ప్రభా. మా ఆపత్కాలంలో, మా కష్ట సమయంలో నీ సన్నిధిలో మొరపెట్టినప్పుడు మీరు మాకు సహాయం చేయగలిగిన దేవుడు, మాకు విడిపించగలిగిన దేవానికి వందనాలు. ఈ రోజంతా నీ కృపక్షేమములు మా వెంట వచ్చినట్లుగా సహాయం తెచ్చి పుట్టినరోజులు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారి జీవితంలో ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకునేలాగున సహాయం తెచ్చి నేను ఈ రోజంతా నా తండ్రి ప్రయాణాలు వెళ్ళుచున్న బిడ్డలు నూతనంగా నా తండ్రి ఆ స్పోర్ట్స్ విషయంలో క్వాలిఫై అవ్వాలని ఆశపడుచున్న బిడ్డలు నాయన, మంచి సీట్ల కోసం క్వాలిఫై అవ్వాలని ఆశపడుచున్న బిడ్డలు, వారి నూతన భవిష్యత్తు కొరకు సిద్ధపడుచున్న ప్రతి బిడ్డలకు చుట్టూ నీ ఏ తోడుగా ఉండి సహాయకుడుగా, సంరక్షకుడుగా, పోషకుడుగా ఉండి నడిపించి స్థిరపరిచి బలపరచమని త్వరలో రానయ్యన్న యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.